Sugar కంట్రోల్లోకి రావాలి, బ్లడ్ sugar లెవెల్స్ తగ్గాలి, bloodpressure కూడా తగ్గాలి. అంతేకాకుండా ఈ BP sugar వల్ల మనకి retinopathy, neuropathy, nephritis, vascular, microvascular damage జరుగుతుంది. ఇది కూడా తగ్గాలి. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండేటటువంటి ఆహార పదార్థాలు. సో వీటన్నిటికి ఉపయోగపడే 8 రకాల సూపర్ ఫుడ్స్ నేను తెలియజేస్తాను. మన ఊర్లో దొరికితే, మనకు సింపుల్గా దొరికితే వీటిని మీ diet లో భాగంగా చేసుకోండి. మొదటిది బొప్పాయి, రెండవది క్యారెట్, మూడవది కాకరకాయ, నాలుగవది బీట్రూట్, ఐదవది ఉల్లిపాయ, ఆరవది వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయని మాత్రం ఫెర్మెంట్ చేసుకొని తీసుకోండి. ఏడవది ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, ఎనిమిదవది చియా సీడ్స్. సో ఈ 8 రకాల ఆహార పదార్థాలని తప్పకుండా రోజు తినే ప్రయత్నం అయితే చేయగలిగితే కనుక చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నేను గత 15 సంవత్సరాల నుంచి GOMATA nutrition and health education ఆధ్వర్యంలో అనేక లైఫ్ స్టైల్ డిజార్డర్స్ మీద పనిచేస్తున్న National Institute of Health and Family Welfare లాంటి అత్యున్నతమైనటువంటి సంస్థల నుంచి సర్టిఫైడ్ ప్రాక్టీషనర్గా నేను అనేక క్వాలిఫికేషన్స్తో రీసెర్చ్ చేస్తూ, అధ్యయనం చేస్తూ అందరికీ అందుబాటులో ఎప్పుడు కూడా ఆచరించదగినటువంటివి, జనానికి వీలు కలిగినటువంటి అంశాలు నేను అధ్యయనం చేస్తూ వాటిని మేము ముందుకు తెస్తూ ఉన్నాను. అనేక మందిని షుగర్, BP పేషెంట్స్ని, కిడ్నీ పేషెంట్స్కి, క్యాన్సర్ పేషెంట్స్కి ఆరోగ్యకరంగా జీవించేదానికి అవసరమైనటువంటి ప్రోటోకాల్స్ని రూపొందించి వాటిని అందుబాటులో తేవడం అనేది జరిగింది. ఒకసారి GOMATA nutrition and health education Telegram ఛానల్లో చూడండి.